అలోవీరా పొదలు అంటాం మేము. ఇక్కడ అలోవీరా ఉంటుంది మొత్తం అండి. ఇదంతా పొద పొదగా ఉంటుందండి అలోవీరా. చూడండి, ఎంత దూరం చూసినా అలాగే ఉంటుంది. ఇది అలోవీరా పొద అండి. అలోవీరా చాలా వాటికి ఉపయోగిస్తారండి. ముఖానికి పూసుకుంటారు, సుండు ఉంటే తలకు పూసుకుంటారు, జుట్టు బాగా పెరుగుతుంది, మనం ఫేస్కి పూసుకున్నప్పుడు బాగా నైస్గా వస్తుంది. ఇంకా చాలా వైద్యాలకి ఇది. షుగరు షుగర్ పేషెంట్లు ముఖ్యంగా అండి. షుగర్ పేషెంట్లు ఉదయాన్నే లేచి ఈ కలబంద ఇలా తుంచి దాని మధ్యలో ఉండే కండ తీసుకొని పొడగడుపునే మజ్జిగతో కానీ గోరువెచ్చని నీళ్ళతో కానీ మింగేస్తే కనుక షుగర్కి బాగా పనిచేస్తుందండి, షుగర్ కంట్రోల్ చేస్తుంది. ఇది నేను కూడా ట్రై చేశాను, ఎందుకంటే నేను కూడా షుగర్ పేషెంట్నేనండి. ఇది చాలా వరకు నేను కూడా తిన్నాను. స్టార్టింగ్లో మనకు చేదు అనిపిస్తుంది, ఒక రోజు రెండు రోజులు చేదు అనిపిస్తుంది, మళ్ళీ నార్మల్ అయిపోతుందండి. నాకు ఎప్పుడు కావాల్సిన ఇక్కడ వచ్చి తీసుకొని వెళ్తానండి. ఇదంతా కూడా అలోవీరా పొదలేనండి. చూడండి, ఇటుపక్కు అటుపక్కు అలోవీరా పొదలండి ఇవి. చూడండి, ఇంత ఎక్కువ అలోవీరా మీకు ఎక్కడ కనిపించుండదు. చూడండి చూడండి, ఈ అలోవీరా ఇంకా ఎన్ని వైద్యాలకు పనిచేస్తుందో మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. చూడండి, అక్కడంతా కూడా ఉన్నాయి చూడండి. చూడండి, ఇదంతా కూడా అలోవీరా పొదలండి. అలోవీరాలో ఇంకా కొంచెం పసుపు కలిపి అలోవీరా ఇలా తీసేసుకొని కొంచెం పసుపు కలిపి గన ముఖానికి పూసుకుంటే అండి ఇంకా నీట్గా క్లియర్గా వస్తుందండి. ఇంకా అటుపక్క కూడా ఉంది అలోవీరా పొద. అలాగే చూడండి, నేను అటువైపు వెళ్తున్నాను. చూడండి, అన్ని కంపలు ఇక్కడ అలోవీరా పొద అండి ఇది. ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయి, కంప చెట్లు, అవి కొట్టేశారు కాబట్టి నీట్గా కనపడుతున్నాయి. ఇంతకుముందు ఇంత నీట్గా కనిపించేది కాదు. చూడండి, ఇదంతా కూడా అలోవీరా పొదలండి. వీటి గురించి ఇంకా ఎంతమందికి తెలుసు, ఏ ఏవే వైద్యాలకు వాడతారు మీరు కామెంట్ చేయాలండి ఖచ్చితంగా. ఒకవేళ మళ్ళీ వీడియో తీసి పెట్టమని చెప్పి మీకు మీరు కనుక కామెంట్ పెడితే నేను ఖచ్చితంగా మళ్ళీ వీడియో తీసి పెడతాను, మీకు నచ్చితే కనుక. చూడండి, అలోవీరా పొదలండి ఇవి, అలోవీరా పొదలు. ఇక్కడంతా కూడా పుట్టలు ఉన్నాయండి. మరి మీకు అందరికీ చూపించాలని చెప్పేసి నేను ఇంత దూరం వచ్చి వీడియో చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ నుండి దిగితే చూడండి, ఈ పుట్ట అంతా తవ్వేశారండి. ఇక్కడ పుట్ట ఉండేదండి, పుట్టలు తవ్వేశారు. అక్కడ కంప చెట్టు ఉండేది, కంప చెట్టు కొట్టేశారు. సర్కారు చెట్టు అంటారండి, ఇక్కడ మేము కంప చెట్టు అంటామండి మామూలుగా. అక్కడంతా కూడా పొదే చూడండి, అలోవీరా పొదలు.
ఇంత ఎక్కువగా అలోవెరా ఉండేటి ఎక్కడన్నా మీరు చూసారా? పండిస్తే కానీ ఈ విధంగా రాదు. కానీ ఇక్కడ దేవుడి ప్రకృతిలోని ఇంత గొప్పగా అలోవెరా ఉందండి. ఆరబి అలోవెరా పొదలు మీరు చూసారని భావిస్తున్నాము. నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.